Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ muncipal corporation పరిధిలోని 31వ డివిజన్ జనప్రియ మహానగర్లోని 7వ బ్లాక్ సెల్లార్ అక్రమ నిర్మాణం జరుగుతుందని పలుమార్లు కమిషనర్కు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవడం లేదని మీర్పేట్ మున్సిపల్ కార్యాలయం ముందు 31వ డివిజన్ corporator కొంత విజయలక్ష్మీరాజు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సామాన్య ప్రజలు ఇబ్బందులకు గురైన అధికారులకు పట్టదా అని నిలదీశారు. అధికారుల నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే ఈ అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయని అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది మీర్పేట్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర. నేను ఏప్రిల్ నుండి జనప్రియలో ఇల్లీగల్ అవుతుందని చెప్పి కంప్లైంట్స్ ఇస్తున్నా. దీని మీద ఎలాంటి యాక్షన్ లేదు. దయచేసి ఇప్పటికైనా అధికారులు ముందుకొచ్చి దీని మీద యాక్షన్ తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఏప్రిల్ నుండి ఇస్తున్నా సార్. ఇప్పటికీ ముగ్గురు కమిషనర్లు మారిర్రు. అయినా సరే ఏదో ఒక కమిషనర్ వచ్చి మాకు న్యాయం చేస్తాడు అనుకున్నాము. పబ్లిక్ కూడా వచ్చి వచ్చి విసుగు చెంది అలసిపోయారు, ఇక మాకు న్యాయం జరగదని ఆగిపోయారు. కానీ నేను పబ్లిక్కి ఎన్నుకున్న నాయకురాలుగా వాళ్ళకి నేను ఎట్లయినా సరే న్యాయం చేస్తా అని చెప్పి నేను ఇవాళ ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. డెఫినెట్గా ఈ ధర్నా ఇలాగే కొనసాగిస్తా. నాకు.